దేవుని యొక్క మాటలలోని సారాన్ని మనం చదవగలిగితే, చూడగలిగితే, నేటికి ఉన్న ఆధునిక శాస్త్రం అబ్బురపడాలి. ఏంటి బైబిల్ అంటే ఏదో అనుకున్నాం, ఇంత గొప్పదా? ఈరోజు మనుషులు నమ్ముకున్నది మానవ శాస్త్రాలను. అందులో జీవం గూర్చి ప్రకటించేదే జీవశాస్త్రం. ఆ జీవశాస్త్రము నుంచే జీవం, మానవ జీవం కానివ్వండి, భూమి మీద చలించే ప్రతి జీవి చరిత్ర కానివ్వండి, వృక్షాల చరిత్ర కానివ్వండి, అసలు జీవ పదార్థానికి సంబంధించిన ప్రతి దానికి శాస్త్రం జీవశాస్త్రం అయితే, ఆ జీవశాస్త్రానికే పాఠాలు నేర్పేది ఆ బైబిల్. జీవశాస్త్రాల దగ్గర మనిషి జ్ఞానం నేర్చుకుంటాడేమో కానీ బైబిల్ నేర్చుకున్నవాడు జీవశాస్త్రం దగ్గర నేర్చుకునేదేముంది? జీవశాస్త్రానికే జ్ఞానాన్ని బోధించేవాడు బైబిల్ ఎరిగినవాడు, బైబిల్ చదివినవాడు. అందుకే కొన్ని మంచి మాటలను బైబిల్లోంచి మనం చూద్దాం. అది మానవ పుట్టుకను గురించి ఆలోచిద్దాం ప్రియులారా. ఎందుకంటే మన దగ్గర నుంచి ఆరంభిద్దాం. ఎందుకంటే సృష్టికి మూలం మనిషి, సృష్టి పుట్టడానికి కారణం మనిషి, సృష్టి ఉద్భవించడానికి కారణమే మానవుడు. కనుక ఆ మానవుని యొక్క జీవ పరిణామం గురించి ఆలోచించగలిగితే, ప్రపంచం ఎన్నో రకమైన అభిప్రాయాలు చెప్పింది, వాదనలు చెప్పింది, అది మీకు తెలుసు. మనిషి కోతి నుంచి పుట్టాడు అనే ఒక భయంకరమైన వాదం. మనిషి కోతి నుంచి పరిణామము చెందాడు అంటే మార్పు చెందుతూ వచ్చాడు అన్నది విశ్వవిద్యాలయాల్లో నుంచి ప్రాథమిక బడుల వరకు మనిషి నేర్చుకున్న పాఠాలు, అది మీకు తెలుసు. దానికి పితామహుడు చార్ల్స్ డార్విన్. డార్విన్ అనే శాస్త్రవేత్త ఏమన్నాడు? మనిషి కోతి నుంచి పరిణామక్రియ చెందాడు, పరిణామము చెంది కోతి మనిషిగా మారింది అని. ప్రియులారా, ఇన్ని శతాబ్దాలుగా ఒక అబద్ధాన్ని ప్రపంచం నమ్మింది. అగ్రరాజ్యాలు సైతం అంగీకరించాయి.
అన్వేషణ జరిగిన తరువాత, ఎన్నో పరిశోధనలు జరిగిన తరువాత ఈరోజు శాస్త్రవేత్తలు మరలా వాళ్ళ అభిప్రాయాలను మార్చుకునే పరిస్థితి కనబడుతుంది. కానీ బైబిల్ అది ఎప్పటికీ తప్పు కాదు. జీవ పరిణామం గూర్చి, జీవి పుట్టుకను గూర్చి బైబిల్ చెప్పిన వాస్తవం తరాలు మారినా, యుగాలు గడిచినా బైబిల్లో ఏ మార్పు లేదండి. ఎందుకంటే అది వ్రాయబడి ఉన్నది. ఏం మార్చేస్తాం? <laughs> ఈరోజు బైబిల్ ఏం మనం మార్చేసుకోలేదు కదా. వేల సంవత్సరాల క్రితం లిఖితమైన సత్యాలు అవన్నీ. ప్రియులారా, బైబిల్ ఆరంభంలో మనిషి పుట్టుకను గూర్చి దేవుడు ఏమన్నాడు? నేలమంటి నుంచి నరుని నిర్మించాడు అన్నాడు. ఆ నరుడికి దేవుడు ప్రాణాన్ని పోశాడు. ఆ శరీరములోని తన ఆత్మను నింపాడు. అప్పుడు మనిషి జీవాత్మయ్యాడు. అనగా మనిషి ఆరంభం దేవుడు. దేవుడు మనిషి ప్రారంభానికి వెళితే చూస్తే మనిషిని మనిషిగానే చేశాడు గాని మృగంగా ఏ రోజు చేయలేదు. అయితే ఆ రోజు బైబిల్లో వ్రాయబడిన వాస్తవాలను సైతం వాళ్ళు ఖండించి, ఇవి అబద్ధాలు, కేవలం బైబిల్ మత గ్రంథం, వాళ్ళేవో రాసుకున్నారు అన్న అపవాదులు బైబిల్ ఇన్ని తరాలుగా భరించినా ప్రియులారా, ఎప్పటికైనా సత్యం నిలబడుతుంది, సత్యమే గెలుస్తుంది. ఎందుకంటే సత్యం శాశ్వతమైనది గనుక. మరి ఈ మధ్యన ఒక వార్త వచ్చింది, ఒక న్యూస్. శాస్త్రవేత్తలు కొందరు ఏమనిచ్చారు, వాళ్ళ పరిశోధనల్లో ఏమని చెప్పారు చూడండి. కోతి నుండి రాలేదు మానవుడు. ఎలా చెప్పగలిగావు నువ్వు? మెదడు కణాలలో కోతితో పోలిక లేదు. మనిషి డోపమైన్ వ్యవస్థ వేరుగా ఉంది. మానవ పరిణామక్రమ థియరీ ప్రశ్నార్థకం. <laughs> ప్రియులారా, మన పాఠాలలో, పాఠ్యపుస్తకాలలో కోతి నుంచి పరిణామం చెందాడని ఒక అబద్ధాన్ని కొన్ని వందల సంవత్సరాలుగా శాస్త్రవేత్తలు చెప్పిన సిద్ధాంతాలను ప్రపంచం నమ్మింది. కానీ బైబిల్ ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి ఘోషిస్తున్న ఈ జ్ఞానాన్ని ఈ లోక విజ్ఞానం పట్టించుకోలేదండి.
సత్యాలు రాయబడినా అది వాళ్ళ కంటికి కనబడలేదండి. మరి ఈరోజు ఏమంటున్నారు? ఈరోజు ఏమంటున్నారు? కాలం అనంతమైనది, కాల ప్రవాహంలో అన్నీ సమసిపోవాల్సిందే, కలిసిపోవాల్సిందే. కాల మహిమ వల్ల ఓడలు బండ్లు అవుతాయట, బండ్లు ఓడలు అవుతాయట. ఈ మధ్య భలే చురుకుగా పనిచేస్తున్న శాస్త్రవేత్తలు రోజుకు ఒక కొత్త విషయాన్ని కనిపెడుతున్నారు. ఏం కనిపెడుతున్నారు వాళ్ళు? <laughs> ఉన్నది చదివి తెలుసుకుంటున్నారు పిచ్చి సన్నాసులు. వాళ్ళు కనిపెట్టేదేంటి? దేవుడు చేసిన ప్రకృతిని పరిశీలిస్తున్నారు, పాత సిద్ధాంతాలను తిరగరాస్తున్నారు. Big bang, black hole, gravitation సిద్ధాంతాలను తిరిగి రాస్తున్నారు. అలాగే అనేక పాత థియరీలను కొత్త మార్పులు వచ్చేస్తున్నాయి. తాజాగా మానవుడి పరిణామ క్రమ సిద్ధాంతాలను కూడా మార్చుకోవాల్సి వస్తుంది. కోతు నుండి వచ్చాడు మానవుడని పెద్దలు చెప్పే మాట ఇప్పుడు అది మారిపోయే పరిస్థితి వస్తుంది. అసలు మానవుడికి ఇన్ని తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి అని అమెరికాలోని ఎల్ విశ్వవిద్యాలయ పరిశోధకులు దీక్షగా శోధించారు. ఇందుకు కోతులు, చింపాంజీల మెదడులోని 16 ప్రాంతాలను టిష్యూలను తీసి మనిషి టిష్యూలతో క్రోడీకరించి లోతైన పరిశోధనలు చేశారు. వీటిలో కళ్ళు, చెవులు మధ్య ఉన్న నియోకార్టెక్స్లో నర కణజాలాలు మధ్య ఉండే లేయర్లు అంటారు వాటిని. నాడి కణ వ్యవస్థను అనుసంధానం చేసే పదార్థంలో డోపమైన్ వ్యవస్థ మనిషికి కోతులకు తేడా ఉందట. అక్కడ ఉండే కణ కేంద్రాలలోని ఎంజైములు మనిషిలో ఉన్నవి కోతులలో లేవట. దీనివల్ల మనిషి తెలివి ఎక్కువని తేల్చి చెప్పారు. మనిషి ఎందుకు జ్ఞానవంతుడయ్యాడు? మనిషి ఎందుకు ఘనుడయ్యాడు? ఎన్నో కోట్ల సంవత్సరాలుగా కోతి ఉంటే, జీవరాశులు ఉంటే, మనిషి కన్నా ముందు పుట్టినది జీవరాశి అయితే వాటిలో లేని అభివృద్ధి మనిషిలోనే ఎందుకు కనబడుతుందో తెలుసా? మహిమా కిరీటంతో మనిషికి దేవుడు విజ్ఞానం అనే కిరీటాన్ని ధరింపజేశాడు. సమస్తాన్ని మనిషి పాదాల కింద పెట్టాడు. మనిషే ఏలిక, మనిషే రారాజు. జంతువులను సైతం లోపరుచుకునే స్థితి అది మనిషి దగ్గరే ఉంది. ఒకవేళ కోతులలోనూ చింపాంజీలలోనూ ఉంటే ఈపాటికే మనిషి కన్నా అవే గొప్ప స్థాయిలో ఉండేవి, పరిశోధనలు చేసేవి, గాలుల్లో ఎగిరేవి, మహాజ్ఞానంతో ఎన్నో నిర్మాణాలు చేపట్టేవేమో. కానీ ఎందుకు చేపట్టలేకపోతున్నాయి అవి? ఎందుకు చేపట్టలేదో తెలుసా? దేవుడు చెప్పాడయ్యా. ఏమని? ఒక మంచి మాట చూద్దామండి. వేల సంవత్సరాల క్రితం రాయబడిన బైబిల్లోని గొప్ప మాట. కొరింథీయులకు రాస్తున్న మొదటి పత్రిక 15వ అధ్యాయం 39వ వచనం.
మనుష్య మాంసము వేరు, మృగమాంసము వేరు, పక్షి మాంసము వేరు, చేప మాంసము వేరు.
మనుష్య మాంసము వేరు, మృగమాంసము వేరు, పక్షి మాంసము వేరు, చేప మాంసము వేరు. <laughs> ఇవన్నీ వేరు. చేప వేరురా, మృగము వేరురా, మనుష్య మాంసము వేరురా. అనగా వాటి నిర్మాణాలలో మాంసము చాలా ప్రధానమైనది.
మాంసం అండి. మాంసము అన్నాడంటే వాటి నిర్మాణంలో చాలా తేడా పెట్టాను నేను, వేరు అంటున్నాడు చూడండి. మరి కోతి ఏ జాతికి చెందింది? మృగ జాతికి చెందింది. అది మృగం. కోతి అనేది, చింపాంజీ, ఈ వ్యవస్థలన్నీ కూడా అవి మృగజాతికి చెందినవండి. మరి మాటిలో ఉన్న మాంసం ఏంటి? అది మెదడులో ఉన్న మాంసం కావచ్చు, ఒంటిలో ఉన్న మాంసం కావచ్చు, ఏమండి శరీరంలో ఏ భాగమైనా మాంసముతో నిండినది పదార్థం. మాంసము అంటే పదార్థం అని అర్థం. మనిషిని దేంతో చేశాడు? అంతవరకు ఇంక శాస్త్రం వెళ్ళలేదులేండి. ఆ జీవశాస్త్రానికి బైబిలే పాఠం నేర్పించాలి, అంత దూరం వెళ్ళలేదు. కోతి దగ్గర ప్రారంభమైంది అంతే దీని జ్ఞానం. శాస్త్రం యొక్క జ్ఞానం కోతి దగ్గర ఆరంభమైంది. కానీ బైబిల్ ఇంకా లోతుల్లోనికి వెళ్ళిపోయింది. పదార్థం ఎక్కడి నుంచి వచ్చింది, మాంసం ఎక్కడి నుంచి నిర్మాణమైంది అనేది క్రీస్తు పూర్వం 1400 సంవత్సరాల్లోనే మహాజ్ఞానాన్ని దేవుడు వ్రాయించేశాడు బైబిల్లో. ఇంకా ఈరోజు ఆధునిక జీవశాస్త్రం అక్కడికి చేరుకోలేదు, వెళ్ళలేదు. అందుకే బైబిల్ పాఠాలు చెప్పేది. ఏంటి మా జీవశాస్త్రవేత్తలకు బైబిల్ ఏం పాఠం చెబుతుందంటారా? రండి బైబిల్ దగ్గరికి. నువ్వే జీవశాస్త్రవేత్తవైనా కావచ్చు, స్వదేశీయుడు అయినా విదేశీయుడు అయినా, నువ్వే జీవశాస్త్రవేత్తవైనా కావచ్చు, నువ్వు బైబిల్ దగ్గరకు వస్తే నీకు తెలియని జీవశాస్త్రాలను బైబిల్ నేర్పిస్తుంది పాఠాలుగా. నేర్చుకో. బైబిల్ దగ్గర చేతులు జోడించి నేర్చుకోవాలి శాస్త్రం. మాంసం, మృగమాంసము వేరు, మనుష్య మాంసము వేరు, వేరు వేరు వేరని చెబుతున్నప్పుడు ఈరోజు నీకు బుద్ధొచ్చిందా? మెదడులోని కణజాల వ్యవస్థలను చూచి, వాటికున్న ఐక్యూను చూచి, ఏంటి కోతి పేలేనంత మాత్రాన మనిషితో సమానమా? కోతి చెట్టెక్కినంత మాత్రాన మనిషితో సమానమా? కోతి మనిషిలా చేష్టలు చేసినంత మాత్రాన మనిషితో సమానం ఎలా అవుతుందయ్యా? దాని నిర్మాణమే వేరు, దాని మెదడు నిర్మాణం వేరు, దాని కపాల నిర్మాణం వేరు, దాని శరీర నిర్మాణం వేరు. వేరు అన్న పదం బైబిల్లో ఖచ్చితంగా ఉంది చూడండి. మృగములు వేరు, మనుష్యులు వేరు, జాతులను పెట్టి చెబుతుంది బైబిల్. నువ్వు ఇంకా ప్రాథమిక దశలో ఉన్నావు, బైబిల్ ఇంకా ఉన్నతమైన దశకెళ్ళి చెప్పింది. ఎప్పుడో 2000 years back, 2000 సంవత్సరాల క్రితం రాయబడుతున్న మాట అండి బైబిల్లోని మాట. మరి బైబిల్ పాఠాలు నేర్పించేది కాదా జీవశాస్త్రానికి? అవునయ్యా, జీవశాస్త్రవేత్తలకు సైతం జీవాన్ని గుర్చిన జ్ఞానాన్ని తెలిపేది బైబిల్.
నువ్వు హేళన చేసినంత మాత్రాన ఈరోజు ఎవరో నోరు బారేసుకున్నారు కదా బైబిల్ తప్పుడు గ్రంథం అని. ఏం తెలుసయ్యా నీకు? బైబిల్లో రాయబడిన శాస్త్రాలు ఈరోజు శాస్త్రవేత్తల కాళ్ళ మీద పడుతున్నావే. ఆ శాస్త్రవేత్తలే బైబిల్ కాళ్ల మీద పడాలి. ఆ శాస్త్రవేత్తలు బైబిల్ శరణమని చెప్పాలి. అవే ఈ రోజులు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి దేవా, మీరు రాయించిన జీవశాస్త్రం బైబిల్ మా అందరికీ జీవాన్ని ఊపిరినిచ్చిన శాస్త్రమయ్యా. ఆ శాస్త్రాన్ని అణగద్రొక్కాలని అరాచక శక్తులు ప్రయత్నిస్తున్నప్పటికీ మా ద్వారా మీరు ప్రకటిస్తున్న విశేషమైన సంగతులను బట్టి ధన్యవాదాలు. బైబిల్లో మీరు రాయించిన మాటలు ప్రపంచ మానవ శాస్త్రాలను ఎప్పటికీ అబ్బురపరిచేవి, ఆలోచనలో పడవేసేవిగా ఉన్నాయి తండ్రి. అందుకు మీకు స్తోత్రం. అవును నాయన, మేము నేర్చుకున్న బైబిల్ ఎప్పటికీ ఇలాగే ప్రతి శాస్త్రాన్ని అధిగమించేదిగా ఉండులాగున నీ జ్ఞానాన్ని మాకు నేర్పించవలసిందిగా ప్రార్థిస్తూ క్రీస్తు యేసు వారి అమూల్యమైన నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పించుచున్నాము తండ్రి. ఆమేన్.